పత్తిపాడు మండలం తూర్పుపాలెం గ్రామంలో ఆర్సీఎం చర్చి నిర్మాణ పనులకు పత్తిపాడు వైసీపీ సమన్వయకర్త కిరణ్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఇక ముందుగా నిర్మాణ ప్రాంగణంలో జరిగినటువంటి ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం స్థానికులతో కలిసి చర్చి నిర్మాణ పనుల గురించి చర్చించారు. ఇక అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ వాస్తవ్యులు, పత్తిపాడు మండల తూర్పుపాలెం గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భూమి నుండి భూమికి వచ్చి ఆయన తనను తాను తగ్గించుకొని మన మధ్య మనవలే ఒక మానవుడిగా జీవించి మనందరిని కూడా విముక్తి చేశారు. మీరు నేను సేవ చేయించుకోవటానికి కాదు, సేవ చేయటానికి వచ్చి ఉన్నాను. ప్రభు ఈ వాక్యము మనది కాదు, ప్రభు చెప్పారు. మరి ప్రత్యేకముగా మన మధ్యకు ఈరోజు మన మీద ఉన్న ప్రేమతో వారికి కూడా అనేక పనులు ఉంటాయి. మరి మనందరం వచ్చి మన బిడ్డగా మన మధ్య అందరికి కూడా నేను జాగ్రత్తగా గమనిస్తున్నాను. అక్కడ కూర్చొని మీరు మాట్లాడుతుంటే మీకు కూడా తెలుసు, మన సంఘస్థులకి తక్కువ మాట్లాడాలి, ఎక్కువ ఆలోచించాలి, జాగ్రత్తగా సమాధానం ఇవ్వాలి, సంతోషముగా స్పష్టముగా చెప్పాలి. మరొకసారి మీ అందరి తరపున, మనందరి తరపున, మన గ్రామము తరపున వలసాని కిరణ్ కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు వందనములు తెలియజేస్తున్నాను. Thank you sir. ప్రత్యేకముగా మా మధ్య ఉన్న ప్రేమతోటి మా సన్నిధికి వచ్చి ఈ నూతన దేవాలయ శంకుస్థాపన ప్రత్యేకముగా ప్రార్థనా సమావేశంలో మా బిడ్డలందరితో కలిసి తన వంతుగా సంతోషముగా ఆనందంగా ఈ సమయాన్ని గడిపి సంఘ పెద్దలందరి సహకారంతో ఇక మా కుటుంబాలు దీవించండి. చేపట్టబోయే ప్రతి కార్యక్రమాన్ని మరి ముఖ్యంగా మా సోదరు బలసాని కిరణ్ కుమార్ గారిని తన భవిష్యత్తు మీ ప్రణాళిక ప్రకారం, మీ చిత్త ప్రకారం, సంకల్ప ప్రకారం తను చేయబోయే ప్రతి పనులు కూడా మా ఈ సోదరుని దీవించమని ఈ మనవలన్నింటినీ మా ప్రభువును మీ కుమారుడును నజరేయుడైన యేసు ప్రభువు నామమున తన్ని ముద్దు మాట ద్వారా ప్రార్థన చేస్తున్నాము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Thank you very much sir.
ఆడవాళ్ళందరూ ఎల్లొద్దు, ఇక్కడ కూర్చొని ఉండండి. మళ్ళీ మన మధ్యకి మళ్ళీ మరొక అతిథి వస్తున్నారు.
చర్చిలో అబద్ధాలు ఆడకూడదు సార్. సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చిన్న రిక్వెస్ట్. అంటే ఇది మామూలుగా ఈ చర్చి ఎస్టిమేట్ మామూలు ₹1 కోటి ఎస్టిమేషన్ సార్. బిషప్ గారు మాకు 50 లక్షలు అంటే 50-50 ఇవ్వమని అడిగారు. అయితే మేము పంటలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఇంటికి వచ్చి 10,000 పంచాయతీలు వేసుకొని మేము 25-30 లక్షలు ఇస్తే కానీ ఈ చర్చి నిర్మాణం పూర్తి కాదు.
దాని నిమిత్తమే, ఎందుకంటే మేము ఈ అమౌంట్ కానీ ఏదన్నా కానీ ఈ నాయకుల ద్వారా కానీ మా స్తోమతను బట్టి మేము చేసుకోవటానికి సంఘం అంతా కట్టుబడి సంఘ పెద్దలు అందరూ నిర్ణయం చేసుకొని ఇది చేసుకుంటున్నాము. కాబట్టి ఇక అది మీరు చెబుతారని మేము ఆశిస్తున్నాం సార్.
అన్నా నువ్వు చెప్పిన అన్నా. సరే అమ్మా, ఆశిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఒక చోట అందరూ కూడా కూర్చొని అందరూ ప్రార్థన బాగా చేస్తారమ్మా. ఇందులో క్రిస్మస్ క్రిస్టియన్స్ ఎంతమంది ఉంటారు అమ్మా? అమ్మా ఇందులో క్రిస్మస్ క్రిస్టియన్స్ ఎంతమంది ఉంటారమ్మా? చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి వాళ్ళందరూ. అరే అరే అరే, నేనేం అడిగాను? క్రిస్మస్ క్రిస్టియన్స్ ఎంతమంది అని అడిగా, అందరు చేతులు ఎత్తారు. అమ్మా ప్రతి ఆదివారం గుడికి వెళ్ళాలి ఎంతమంది? ప్రతి ఆదివారం
సార్ అడుగుతుంది ఏంటంటే ప్రతి ఆదివారం గుడికి వెళ్ళే వాళ్ళు చేతులు ఎత్తమంటున్నారు.
అమ్మా నిజం చెప్పండి, అబద్ధాలు ఆడకూడదు. చూసారు, మీరు నిజంగా ఉన్నారు కరెక్ట్. క్రిస్మస్ క్రిస్టియన్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. క్రిస్మస్ రోజే కొంచెం గుర్తుకొస్తాం గుడి కానీ, ఆ రోజు బట్టలు కానీ, ఆ హడావుడి కానీ, పప్పులు కానీ. సరే అమ్మా, సరే ముఖ్యంగా నాకు మీరు ఎక్కువ సమయం తీసుకొని ఇప్పటికే లేట్ అయిపోయింది మీకు. నా నుంచి ఈరోజైతే మీరు ఏదైతే ఆశిస్తున్నారో నేను ఒక మాట ఇస్తా. చర్చిలో కూర్చొని మనందరం కలిసి కూర్చొని ఈ చర్చిని దిగ్విజయంగా కంప్లీట్ చేసేద్దాం, ఓకేనా? దిగ్విజయంగా మనం ఎక్కడ లోపాలు లేకుండా, ఎక్కడ తక్కువ కాకుండా పూర్తిగా మన అందరం కలిసి దీన్ని పూర్తి చేసేద్దాం. ఎంత అవుతుందా? ఏం మనందరం మాట్లాడలేదు అంటే ఒకటి గుర్తుంచుకోండి, మనందరం కలిసి ఎందుకు మాట్లాడానంటే, నేనేదో డబ్బుల పరంగా ఏదో చేశాననో లేదంటే మెటీరియల్ పరంగా ఏదో చేశాననో అని కాదు. దీనికి కావాల్సింది, చర్చికి పూర్తి అవడానికి కావాల్సింది ముఖ్యంగా మీ యొక్క ప్రార్థన చాలా అవసరం. మీరు రోజు కూడాను మీ యొక్క చర్చి పూర్తి అవడానికి మీరు ప్రార్థన గట్టిగా చేసినట్లయితే ఇది 100% తొందరగా వెళ్ళిపోతుంది, అవునా కదా? మనం ప్రార్థన చేయకపోతే లేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఈ చర్చి పూర్తి అవ్వడానికి గల కారణం ఎవరవుతారు? ఆ పాపం ఎవరిది? నన్ను కాదు, నేను. సో మీరు అమ్మలందరికీ అన్నలందరికీ కూడా ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడాను గట్టిగా ప్రార్థన చేయండి. గట్టిగా ప్రేయర్ చేస్తే ఇది 100%. ఈరోజు ఎన్ని రోజుల టార్గెట్ అనుకున్నారన్నా మీరు? ఇది 2 నెలల్లో చర్చి పూర్తవుతాం. ఏందన్నా
సార్? ఏం లేదు సార్, ఈ సంవత్సరం ఇదే మామూలు శంకుస్థాపన చేసుకున్నాం కదా, 2025 నాటికి ఓపెనింగ్ చేసుకో, ప్రారంభోత్సవం చేసుకోవాలని మా కోరిక సార్.
అమ్మా, బొచ్చు టైం ఉందిరా, అంత టైం అయితే పట్టదు, సంవత్సరంలోపు కంప్లీట్ చేశారు కొంచెం.
Thank you, చాలా thank you అమ్మా. అంత టైం అయితే పట్టదమ్మా. 200% వచ్చే సంవత్సరం ఈ రోజు కంప్లీట్ చేసేద్దాం, రైట్? కానీ మీరందరూ చెప్తుందంటే క్రిస్మస్ రోజు కాకుండా రోజు ప్రార్థన చేయాలా? ఏమా చేస్తారా? చేస్తాను, కొంచెం చేతమ్మా. Thank you. నాకు చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరి దగ్గరకు వచ్చి కలిసి ఇలా కూర్చొని నా అన్నటువంటి దాంతో మన అన్నటువంటి దాంతో నాకు చాలా చాలా సంతోషంగా ఉందమ్మా. అలాగే మీ అందరి ఆశీర్వాదం నాకు కూడా కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
కూర్చొని మాతో మాట్లాడి మాలో ఒక దేవుని మందిరంలో కూర్చొని మాకు సహాయం చేస్తారు. మాలో కూర్చున్నారు కాబట్టి.
తప్పకుండా నేను ఇక్కడ కూర్చొని ప్రామిస్ చేస్తా, నేను దేవుని మందిరంలో కూర్చొని ప్రామిస్ చేస్తా.
మీరు పైన వాళ్ళు, మేము కింద వాళ్ళం సార్.
అమ్మా
మీరు చైర్లో కూర్చున్న వారు, మేము కింద కూర్చున్న వారు.
చిచ్చి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? అబ్బే, అవన్నీ తాత్కాలికం అమ్మా, నేను వాటిని నమ్మను, అవన్నీ టెంపరీ.
అదేం కాదు సార్, మీరు ఇప్పుడు మా మధ్యలో కూర్చున్నారంటే దానికంటే మాకు
అసలు ఫస్ట్ సార్ అంటే మా తమ్ముడు అన్నాను ఫస్ట్
అయినా అయినా మీరు మా మధ్యలో కూర్చున్నారంటే మాకు అది ఎంతో ధన్యత సార్.
మీటింగ్ ఉందని చెప్పేసి
మధ్యలో వచ్చి కూర్చున్నారంటే అది ఎంతో మాకు ధన్యత సార్.
ధన్యం కాదమ్మా, నాకు ఈ అవకాశం వచ్చిన నేను చాలా ధన్యం. నన్ను మీలో కూర్చోబెట్టారు ఇక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కూర్చోవడానికి కూడా అర్హత కావాలిగా. ఇప్పుడు మీరు ఇష్టపడలేదు నన్ను రాని ఇలా నేను కూర్చోగలనా? మరి అంత మనిషిని నేను కూర్చోబెట్టి మీరు కదా గొప్ప, నేను ఎలా అవుతాను? భలే ఉన్నారు, అలా ఏం లేదు అన్నా.
నిర్మాణానికి శంకుస్థాపనకి మన తూర్పుపాలెం తరపున సంఘస్థులు యువకులు చేరి వారికి మన ధన్యవాదాలు తెలుపుతూ ప్రార్థనగా కోరుతున్నాము. మరియు ఈ చర్చిల వారు ప్రతి ఒక్క కోరిక మీ చేతుల మీదుగా అడగాలని మన తూర్పాలెం గ్రామస్తులు మొత్తం సమస్తం మిమ్మల్ని కోరుతున్నారని చెప్పడానికి ముందుకు వచ్చి ఉన్నాను.
అమ్మా ఇది నిజమేనమ్మా? నిజమేనా? అంటే ఎవరిని కోరుకోలేదా మరి? ఎవరిని అడగలేదా మనం ఏం చేయమని? నిజం చెప్పండి అమ్మా, చర్చి అబద్ధాలు ఆడొచ్చు మనం? ఆడొచ్చా? ఏమా నిజమేనా? నన్ను ఒక్కరిని అడిగా అమ్మా? అచ్చా మీరు అడిగారా? సంఘం అంతా అనేసరికి నాకు కొంచెం ఆలోచించాల్సి వచ్చింది. సంఘం అంతా నన్ను ఒక్కరిని అడుగుతున్నారా?
మాట్లాడు
అన్న ఏం లేదన్నా, వీళ్ళంతా వ్యవసాయ కుటుంబ, వ్యవసాయ ఆధారిత భూమి మీద చేసి ఉన్నారు. ఈ 3 సంవత్సరాల నుంచి అయితే సరైన పంటలు లేవు, ప్లస్ రెండోది కూలి కూడా లేదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేనేం చెప్పకూడదు, మీ ఇన్సూరెన్స్ మేము కావాలంటే.
అన్న అన్న కూడా బాగుంది. నేను చెప్పేది ఏంటంటే ఏం చెప్పకూడదు అని అంట, అది చెప్పాడు. బాగుంది అన్న.
ఆ సార్ చెప్పారు సార్ ఆల్రెడీ, పరమారెడ్డి గారిని మేము వదిలిపెట్టలేదు. ఈ చర్చి నిర్మాణానికి ఎంత అయితే మట్టి అవుతుందో దాన్ని మొత్తం పంచాయతీ చెరువు నుంచి ఇవ్వటానికి సిద్ధపడి ఉన్నారు sir.
Very good, very good, very good. Sir Paramareddy అని గట్టి చెప్పరు కూడా అందరూ. ఆయనకి వస్తా. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అక్కడ అందరూ అక్కడ నన్ను అందరూ ఉండాలి బయట. వీళ్ళు మా పాపకు కూడా 22 సంవత్సరాలమ్మా. నా కూతురు ఇప్పుడు ఆర్టీసీ చదువుతుంది. అంటే డాడీ మీరు ముసలి అయిపోతారు, డాడీ కలర్ ఏంటి డాడీ అని చెప్పి నాకు చెప్తా ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అందరూ కూడా నన్ను కుర్రానికి కొంచెం ఎక్కడ సంతోషం కొంచెం హుషారుగా తిరుగుతున్నాను అంతే. Thank you, thank you,
నేను మిమ్మల్ని చూస్తే నేనే ఆశ్చర్యపోయాను సార్ అసలు.
thank you అమ్మా, thank you.
అబ్బా పచ్చిపాటి పోలయ్య, మీరు కూడా ఉండి సార్ దగ్గర ఉండండి. మన ఆర్సీఎం సంఘ పెద్దలు కూడా
మాజీ మెంబర్ గారు పరంజోతి ప్రసాద్ గారు రండి, మీరు కూడా రండి.
బగ్గి అంటే నాదే అడ్డం వస్తుంది నాకు.
ఏయ్, కెమెరా మనకి అతి తప్పుతారా మీరు? మీరు
<laughs>
బిర్యానీ భాష.